ఎవరు లేని వారికి ఆత్మ బంధువులే హెల్పింగ్ మైండ్స్. అనాథ మృతదేహానికి దహన సంస్కారాలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ మానవత్వం పరిమళించే సేవలకు ప్రజల నుంచి ప్రశంసల వెల్లువ.
మదనపల్లె జిల్లా ఆసుపత్రి ఐసీయూలో ఓ వృద్ధ మహిళ మృతి చెందింది. కర్ణాటక కేజీఎఫ్కి చెందిన రామస్వామి భార్య తాయమ్మ గత కొన్ని రోజులుగా మతిస్థిమితం సరిగ్గా లేక వచ్చేసి మదనపల్లె పట్టణంలో ఉండేది. ఆమె అనారోగ్యానికి గురి కావడంతో 10 రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఐసీయూలో చికిత్స పొందుతూ వృద్ధ మహిళ మృతి చెందింది. దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో ఆత్మ బంధువులుగా దహన సంస్కారాలకు అయ్యే పూర్తి ఖర్చు భరించి అంబులెన్స్ మాట్లాడి హిందూ సాంప్రదాయబద్ధంగా ఆమె దహన సంస్కారాలు నిర్వహించారు. హెల్పింగ్ మైండ్స్ సభ్యులు two town head constable Sadiq Ali సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మహిళా దహన సంస్కారాల నిర్వహణలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు ఆనంద్, కిరణ్, సైదు, కాజా, సమీర్ పాల్గొన్నారు.
ఎవరు లేరు అనేవారి కోసం ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్స్ మదనపల్లిలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కేజీఎఫ్కు చెందిన తాయమ్మ గారు గత 10 రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఆమె దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. వాళ్ళ బంధువులు ఎవరు ముందుకు రాకపోవడంతో మదనపల్లి టూటౌన్ సాదిక్ అలీ సార్ గారి సమాచారం అందుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి చేరుకొని అంబులెన్స్ అందుబాటులో చేసుకొని స్వయంగా సొంత నిధులతో హెల్పింగ్ మైండ్స్ ఆమె యొక్క దహన సంస్కారాలను హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది. కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలి.
భర్త కూడా ఆల్రెడీగా చనిపోయిన రామస్వామి అనేసి, తనది కేజీఎఫ్ అని చెప్పేసి గత 10 రోజుల ముందు అనారోగ్యంతో ఇక్కడ హాస్పిటల్లో అక్కడ ఏదో అడక తింటూ ఆమె భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అక్కడ హాస్పిటల్లో భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అనారోగ్యంతో అక్కడే ఉండే హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది సహకారంతో అక్కడ చుట్టుపక్కల.